ట్రెండ్ మారింది, అంతా ఏఐ యుగమే. ఏం కావాలన్నా చాట్ బోట్లు చెప్పేస్తున్నాయి, క్షణాల్లో సొల్యూషన్స్ ఇచ్చేస్తున్నాయి. మరి నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఏం జరగబోతోంది? ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో రాజకీయంగా వచ్చే మార్పులేంటి? చాట్ జీపీటీ ఏం చెప్పిందో తెలుసా? కొత్త ఏడాదికి స్వాగతం పలికేందుకు కౌంట్డౌన్ స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై నాలుగులో హైలైట్స్ ఇవే అంటూ మీడియాలో స్టోరీలు హోరెత్తిపోతున్నాయి. అయితే గతం గతహ, ఫ్యూచర్ ఏంటి అన్నదే మరింత ఇంట్రెస్టింగ్ కదా. అయితే ఇప్పుడు ఏం కావాలన్నా ఏఐ టూల్స్, చాట్ బోట్లు క్షణాల్లో సమాచారం ఇచ్చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి సంఘటనలు, మార్పులు జరిగే అవకాశం ఉంది? రాజకీయంగా, సామాజికంగా, సాంస్కృతిక పరంగా రాబోయే మార్పులేంటి అడిగితే చాట్ జీపీటీ టక్కున చెప్పేసింది. ఇందులో కొన్ని వాస్తవానికి దగ్గరగా ఉంటే మరికొన్ని ఆశ్చర్యపోయేలా ఉన్నాయి. ఏపీలో మార్పుల గురించి చాట్ జీపీటీ ఏం చెప్పిందంటే, రెండు వేల ఇరవై ఐదులో అమరావతిని బాగా అభివృద్ధి చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. నూతన సంవత్సరంలో AP రాజధాని పనులు ఊపందుకోబోతున్నాయి. ప్రాంతాల మధ్య ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు విశాఖను IT హబ్గా మార్చేందుకు ప్రయత్నం చేస్తారు. ఇలాంటి టైంలో జగన్ రాజధాని గురించి మాట్లాడేందుకు కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు ఎదురవుతాయని చాట్ జీపీటీ చెప్పింది. మరోవైపు పార్టీని నిలబెట్టుకునేందుకు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తీవ్ర ప్రయత్నాలు చేస్తారని, భారీ ర్యాలీలు చేస్తారని, మళ్లీ జనం మధ్యకు వెళ్లే అవకాశం ఉందని చెప్పింది. కూటమి అలయన్స్ బంధం మరింత బలపడుతుంది. అయితే రానున్న ఎన్నికల్లో కూటమిగా వెళ్లాలా, సింగిల్గా వెళ్లాలా అనే డైలమా జనసేనలో మొదలవబోతోందట. మరోవైపు తమ ప్రాంతానికి అన్యాయం జరుగుతోందంటూ రాయలసీమ ప్రజల వాయిస్ పెరుగుతుంది. తెలంగాణలో ఆర్థిక పరిస్థితి కారణంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయటం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అతి కష్టంగా మారుతుందని చెప్పింది చాట్ జీపీటీ. నిరుద్యోగుల ఆందోళనలు పెరుగుతాయని, విద్యార్థులు మళ్లీ ఉద్యమిస్తారని పేర్కొంది. రాష్ట్రంలో జరిగే ప్రతి చిన్న విషయాన్ని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు బీఆర్ఎస్ విశ్వ ప్రయత్నాలు చేస్తుందట. ఇక పార్టీలో తమను పట్టించుకోవటం లేదనే ఆగ్రహంతో బీఆర్ఎస్ లీడర్లు కాంగ్రెస్లోకి జంప్ చేసే అవకాశం ఉంది. హైదరాబాద్లో IT రంగం మరింత విస్తరిస్తుంది. టైర్ టూ నగరాలైన వరంగల్, నిజామాబాద్లలో టెక్ పార్కుల ఏర్పాటుకు ప్రయత్నాలు జరుగుతాయి. ఇక కృష్ణా జలాల వివాదం పరిష్కారం అవదు, సాగర్ జలాల వివాదం కొనసాగుతూనే ఉంటుంది. ఇక ఎంటర్టైన్మెంట్ రంగం గురించి ఏం చెప్పిందంటే, చంద్రబాబు బయోపిక్ కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. రానున్న రోజుల్లో తెలుగు హీరోలు పొలిటికల్ బ్యాక్డ్రాప్ మూవీస్పై ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఓటీటీల హవా మరింత పెరుగుతుంది. బోల్డ్ కంటెంట్ విజృంభిస్తుందని చెప్పుకొచ్చింది చాట్ జీపీటీ. అయితే ఇది చాట్ జీపీటీ ప్రిడిక్షన్స్ మాత్రమే. వీటిలో చెప్పినవన్నీ జరగచ్చు, జరగకపోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.